రాష్ట్ర కమిటీ మెంబర్, నా పేరు అలివేలు. ముఖ్యంగా చూసినట్టయితే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఒకటి నాటికి రెండు రాష్ట్రాల్లో కూడా మద్యం షాపులను విపరీతంగా టెండర్ల ద్వారా పిలిచి ఒక బిజినెస్ వ్యాపారంగా చేసి నా ప్రభుత్వాలు కిరాణం షాపులో వస్తువులు ఎలా దొరుకుతున్నాయో మద్యం కూడా అలా సామాన్యమైపోయింది. ఇలాంటి వ్యవస్థను నిర్మిస్తున్న ప్రభుత్వాలు వీటి ఆదాయంతోటే ప్రజా సంక్షేమాలు పెట్టడం అనేది ఎంత మటుకు కరెక్ట్ అనేది మేము Chaitanya Mahila Sangam తరఫున ప్రశ్నిస్తున్నాం. ఇలాంటి మద్యానికి అలవాటు పడ్డ మగవాళ్ళు ఇళ్లల్లో మహిళలను చిత్రహింసలు పెట్టి లైంగికంగా వేధింపులు చేసి అటు తల్లి పిల్ల అని ఎవరు అనకుండా విపరీతమైన దాడులు చేసి హత్యలకు గుర గురి చేస్తున్నారు, హత్యలు కూడా చేస్తున్నారు. మేము Chaitanya Mahila Sangam తరఫున హత్య జరిగి జరిపిన ప్రాంతాలకు వెళ్ళి ఫ్యాక్ట్ ఫైండింగ్ చేస్తే మాకు నిజ నిర్ధారణలో తెలిసినటువంటి విషయం ఏంటంటే హత్య చేసిన వాళ్ళు మద్యం డ్రగ్స్ కు అలవాటు పడి ఆ మత్తులో చేసిన సంఘటనలే అని మాకు నిజ నిర్ధారణలో తెలిసినాయి. కాబట్టి రెండు రాష్ట్ర ప్రభుత్వాలకు మేము ఒకటే కోరుతున్నాం, సంపూర్ణ మద్య నిషేధాన్ని అమలు చేయాలి. ఈ డ్రగ్స్ ని, మత్తు పదార్థాలను విచ్చలవిడిగా ఎక్కడంటే అక్కడ బిజినెస్ గా చేస్తున్న ఈ వ్యవస్థను మొత్తం రూపుమాపాలి అనేది Chaitanya Mahila Sangam ప్రధానంగా డిమాండ్ చేస్తున్నది.
ఈ Chaitanya Mahila Sangam రాష్ట్ర కన్వీనర్ని. Chaitanya Mahila Sangam ఉమ్మడి జిల్లాల్లో పనిచేస్తుంది. ఇక్కడ మహబూబ్నగర్లో లక్ష్మీ వర్ధంతి సందర్భంగా ఇప్పుడు మేము ఈ సమావేశం ఏర్పాటు చేశాము. లక్ష్మీ కర్నూలు జిల్లాకు చెందిన ఆమె, తను దళిత్, చాలా ముందుండి సంఘంలో పనిచేసింది. ఆమె అక్కడ మద్యానికి వ్యతిరేకంగా అన్ని మహిళా సంఘాల వాళ్ళని కలిసి పోరాడింది. అక్కడ ఉన్న స్థానిక సమస్యల పరిష్కారం గురించి కూడా పోరాడి తను మంచినీళ్ళ సమస్య అయితేనేమి, కరెంటు, ఇవన్నిటి కూడా విజయం సాధించింది. ఈ నేపథ్యంలో ఏంటంటే ఆమె వర్ధంతి సభ ప్రతిసారి మేము జరుపుతుంటాం ఇప్పుడున్న పరిస్థితులకు గురించి మాట్లాడడానికి. ఇప్పుడు మెయిన్ మనకు తను మాట్లాడినట్టు ఇప్పుడు యూత్ పోస్కో చట్టము తర్వాత ఇవి డిమాండ్ చేస్తున్నాం మనం. కాకపోతే దానికి అవగాహన ఏంటంటే మహిళలకు ఇవ్వాలి, తర్వాత కుటుంబాలకు, అబ్బాయిలకు కూడా దాని పట్ల ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ చట్టం చాలా సీరియస్ ఉంది. దాంట్లో అరెస్ట్ అయితే ఆ పిల్లలంతా వాళ్ళ భవిష్యత్తు మొత్తం పాడైపోతుంది. అందుకని ఆ చట్టమోనికి అంటే మహిళల మీద రేప్స్ అయినా తర్వాత లైంగిక దాడులైనా చేయకుండా ఉండడానికి కుటుంబాల్లో అబ్బాయిలకు చెప్పాల్సిన అవసరం ఉంది. తర్వాత ఈ నైతిక నియమాలు అనేది మన సిలబస్లో ఏర్పాటు చేయాలి. ఈ ప్రభుత్వం మొత్తం ఫోన్ వెబ్సైట్ను నిషేధించకుండా ఈ మత్తులో ఉంచుతుంది ఈ పురుషుల్ని. అందుకని అట్లా కాకుండా ఉండాలంటే మొత్తం స్త్రీలు పురుషులు కలిసి ఈ వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉంది. అప్పుడే ఈ మద్యమైన తర్వాత ఈ డ్రగ్స్ అయినా వీటన్నిటినీ మనం నివారించగలం. ఆ వ్యవస్థ కొరకు పోరాడమే లక్ష్యంగా Chaitanya Mahila Sangam పనిచేస్తుంది.
శ్రీదేవి, నేను Chaitanya Mahila Sangam రాష్ట్ర కో కన్వీనర్. ఈరోజు మా సంఘంలో కార్యవర్గ సభ్యురాలైనటువంటి లక్ష్మి వర్ధంతి సందర్భంగా మహబూబ్ నగర్లో మేము సభ నిర్వహిస్తున్నాము.
ముఖ్యంగా ఈ రోజుల్లో మహిళల మీద విపరీతమైన అత్యాచారాలు పెరిగిపోతున్నాయి. దానికి కారణం మద్యంగా మేము భావిస్తున్నాము. కాబట్టి ఈ గ్రామాల్లో ఉన్నటువంటి బెల్ట్ షాపులను వెంటనే మూసేయాలి, మద్యాన్ని కూడా నిషేధించాలని చెప్పి Chaitanya Mahila Sangam డిమాండ్ చేస్తుంది. ఇంకా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో చాలా మంది ఉపాధి లేక, ఉద్యోగాలు లేక విపరీతంగా బాధపడుతున్నారు. ఎక్కడెక్కడి నుంచో వేరే రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి అనేకమైన ఫ్యాక్టరీలు, తర్వాత షాపింగ్ మాల్స్ లాంటివి చాలా నిర్మిస్తున్నారు. కానీ ఆ లోకల్లో ఉన్నటువంటి మహిళలకు కానీ పురుషులకు కానీ ఉద్యోగాలు ఇవ్వటం లేదు. బయట నుంచి వచ్చేటటువంటి వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తున్నారు తప్ప లోకల్లో ఇవ్వకపోవడం వల్ల మహిళలు ఉపాధి లేక చాలా దూరం వెళ్లాల్సి వస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు లైంగిక వేధింపులకి, అత్యాచారాలకి బలయ్యి ఆ శవాలుగా రావడం రావాల్సి వస్తుంది. ఇప్పటికి కూడా మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్ లో వలసలు తగ్గలేదు. ఎక్కడెక్కడికో పనులకు పోతున్నారు. ఎక్కడి నుంచో ఇక్కడ పనికి వస్తుంటే ఇక్కడి నుంచి వాళ్ళు వలస వెళ్తున్నారు. అంటే వలస మీద అవగాహన అంటే అవగా ఇక్కడ ఉపాధి లేకపోవడం వల్లే వాళ్ళు అలా వెళ్ళిపోతున్నారు తప్ప ఉపాధి ఉండుంటే మాత్రం ఇక్కడ సరైనటువంటి నీటి సదుపాయాలు, భూమి ఇచ్చేటటువంటి సదుపాయాలు కానీ ప్రభుత్వాలు కల్పించినట్లయితే మనకి ఇలాంటి అన్యాయాలు ప్రజలకు తగ్గు తగ్గుతాయని మేము భావిస్తున్నాము. అంతేకాకుండా మనకి తెలంగాణ వచ్చిన తర్వాత ఏదైతే నీళ్లు, నిధులు, నియామకాలు అనేది ఏదైతే మనం అనుకున్నామో ఇప్పటికి కూడా మనం సాధించలేకపోయినాము. అవన్నీ కూడా ఫెయిల్ అయినాయి. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం అయినా ఏదైతే వాళ్ళ యొక్క పెట్టి గెలిచినారో వాటిని పూర్తిగా వాళ్ళు కంప్లీట్ గా ప్రజలకు అందించాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. Chaitanya Mahila Sangam అన్ని వేళలా అన్ని మహిళా సమస్యల పట్ల ఎప్పుడు నిరంతరం పనిచేస్తుందని చెప్పి కూడా మేము భావిస్తున్నాము.
నిన్న జరిగిన వేములో జరిగిన సంఘటన ఎట్లా చూస్తారు?
వేముల్లో కూడా జరిగింది. అయితే మేము అక్కడికి పోయి ఫ్యాక్ట్ ఫైండింగ్ చేసిన తర్వాత అక్కడ ఆ మహిళ అంటే ఆ అమ్మాయి మీద ఇద్దరు ముగ్గురు అత్యాచారం చేశారనేది మాకు అనుమానం ఉంది. కానీ పోలీసు వాళ్ళు అయితే కేవలం అక్కడ ఒక అబ్బాయినే అరెస్ట్ చేశారు. కాబట్టి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దాని మీద ఒక నిజ నిర్ధారణ వెయ్యాలి అని, ఒక జడ్జి మీద నిజ నిర్ధారణ చేసి ఇలా దళితుల మీద జరుగుతున్న దాడుల్ని ఖచ్చితంగా ఖండించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎస్పీ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.